నమస్కారం ప్రజలారా, Public power YouTube channel స్వాగతం. M N R E G S సంబంధించి విషయం చెప్తాను చూడండి. ఇంతకుముందు మనం ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్లో పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు రికవరీ అమౌంట్ లాగిపోయినాయని చెప్పడం జరిగింది. దీని మీద ఈ మధ్య రిలీజ్ చేసిన పీజీ పోర్టల్ దీంట్లో కంప్లైంట్ రైజ్ చేశాను. చూడండి ఒకసారి కంప్లైంట్ అనేది కనిపిస్తుందా? పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేలు. ఇది పీజీ పోర్టల్ అయిన కంప్లైంట్. ఇది ఈ పీజీ పోర్టల్లో మనం కంప్లైంట్ పెట్టగానే వాళ్ళు స్పందించి ఈ ఫిర్యాదును బేస్ చేసుకొని మనకు తాడేపల్లి గుంటూరు వారికి వీరు ఫార్వర్డ్ చేయడం జరిగింది. వీరు పంపించిన మనకు endorsement copy R O C number K one double five three two zero two four, తేదీ ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఈ తేదీన ఈ ఎండార్స్మెంట్ కాపీని పంపడం జరిగింది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మొత్తం N R G S amount recovery amount పద్నాలుగు లక్షల అరవై ఏడు వేల మూడు వందల తొంభై నాలుగు రూపాయలు. కానీ మనం పంపించింది పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేలు పంపించాము. సో మనకంటే కూడా ఇంకా ఎక్కువ అమౌంట్ రికవర్ చేయాల్సి ఉంది. ఈ ఎండార్స్మెంట్ కాపీలో కింద పట్టుకు వేస్తున్నారు చూడండి బాక్స్ లాగా, ఇది కట్టాల్సిన అమౌంట్ను వాళ్ళు ఏ విధంగా డివైడ్ చేశారనేది దీనికి సంబంధించి వివరిస్తాం చూడండి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో not working కింద నూట పదకొండు మంది, ఈ అమౌంట్ తొమ్మిది లక్షల పదివేల తొమ్మిది వందల యాభై ఐదు, వర్కింగ్ ఇరవై మంది లక్ష తొంభై వేల రెండు వందల తొంభై తొమ్మిది. అంటే ఈ వర్కింగ్లో ఉన్న వాళ్ళు ఇరవై మంది ఇంకా వర్కింగ్లో ఉన్నారు, ఈ డబ్బులు తినేసిన వాళ్ళు. ఈ కనీసం వీళ్ళు వీళ్ళ మీద ప్రెజర్ తెచ్చి ఈ లక్ష తొంభై వేల రూపాయలని వీళ్ళ దగ్గర శాలరీలో కట్ చేసి, అదేవిధంగా ఇంతకుముందు అరవై ఏడు వేల రూపాయలు రికవర్ చేశారు. మొత్తం రెండు లక్షల యాభై వేల చిల్లర సంథింగ్ అమౌంట్ అనేది రికవరీలో ఉంటుంది. కనీసం ఈ అమౌంట్ కూడా వీళ్ళు రికవరీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే దొంగలు ఎక్కడో బయట లేరు, ఈ ఎన్ఆర్జీఎస్లోనే ఉన్నారు. వీరు ఉద్యోగాలు చేస్తూ డబ్బులు తినేస్తూ ఈ కట్టకుండానే వీరు ఇంకా ఉద్యోగాల్లోనే ఉన్నారు. కనీసం వీరి మీద ఉద్యోగాలు తీసేయడమో లేదంటే వీరి దగ్గర నుంచి ఈ అమౌంట్ రికవర్ చేసినా కూడా వాటికి కొంత అమౌంట్ అయినా ప్రభుత్వ ఖజానాకు చేరుతుంది. ఇది ఎన్ఆర్జీఎస్ సంబంధించిన వీరు ఎవరు తినేశారు అనేది ఈ రిపోర్ట్ అనేది మనకు వాళ్ళే ఇచ్చారు, డిఆర్డిఏ పీడీ గారు. మళ్ళీ ఇదే రిపోర్ట్ని ఎక్కడికి పంపించారని అంటే చూడండి ఒకసారి. ఈ రిపోర్ట్ని తిరుపతి జిల్లా డ్వామా పీడీ గారు the director P R and D Guntur, Guntur వాళ్ళకి ఇది ఫార్వర్డ్ చేస్తే గుంటూరు వాళ్ళు డైరెక్ట్గా New Delhi the director M N R E G S ministry of rural development government of India New Delhi వీళ్ళకి ఈ రిపోర్ట్ పంపడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఒకసారి, ఇంత అమౌంట్లో రికవరీలు ఉన్నా కూడా రికవరీలు చేయకుండా మేము తప్పు చేసామని వాళ్ళే చెప్పేస్తున్నారు. ఈ ఈ ఆధారాల ప్రకారం మా దగ్గర ఇంత అమౌంట్ రికవర్ చేయాల్సి ఉంది అనేసి ఎంత ధైర్యంగా వీళ్ళు పై అధికారులు కూడా పంపిస్తున్నారు చూడండి. కనీసం ఇప్పుడైనా పై అధికారులు దీనికి స్పందించి ఇంత అమౌంట్ రికవరీ చేసేదాకా వీళ్ళకి శాలరీస్ కూడా ఆపాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా చేస్తే కనుక ఈ విధంగా స్ట్రిక్ట్గా చేస్తే కానీ ఈ అమౌంట్ అనేది మనం ఎప్పటికీ రికవర్ చేయలేము. ప్రభుత్వ సొమ్ముని ఈ విధంగా తినేస్తున్నారు. ఒకసారి ప్రజలందరూ ఆలోచించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.